అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ఇస్లాం ధర్మంలో అతి పెద్ద పాపం ఏమిటి? అల్లా దృష్టిలో అతి పెద్ద పాపం ఏమిటి అన్న ప్రశ్న వచ్చినప్పుడు షిరిక్ అతి పెద్ద పాపము. ఖురాన్ గ్రంథంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విధంగా తెలియజేస్తున్నారు. ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వ యగ్ఫిరు మా దూన జాలిక లిమన్ యషా. ఆ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా షిరిక్ని ఎన్నటికీ కూడా క్షమించడు. అది కాకుండా మరొక పాపం ఏదన్నా ఉంటే ఆయన క్షమించదలుచుకుంటే క్షమించి వేస్తాడు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియచేశాడు. మరి షిరిక్ అంటే పెద్ద పెద్ద పాపాలు ఏమీ లేవు భూమి మీద. ఈ భూమి మీద బలాత్కారము, హత్య చేయటము ఇవి కూడా పెద్ద పెద్ద పాపాలే కదా. మరి వీటికంటే షిరిక్ పెద్దదా అంటే ప్రశ్న ఎవరు వేస్తున్నారు? ఏ మనుషులు వేస్తున్నారు? ఇస్లాం ద్వేషుల, విమర్శకుల, లేదా తెలుసుకోవటానికి అడుగుతున్నారా? కొంచెం ఆరా తీయవలసి ఉంటుంది. ఎందుకంటే ఇస్లాం ద్వేషులు వాళ్ళు ద్వేషంతో అడుగుతారు. మనం ఆ అన్న ఊ అన్న దానికి ఒక రాజకీయ కోణాన్ని పులుముతారు. కాబట్టి ఎవరు మాట్లాడుతున్నారు అనేది మనకు తెలిసి ఉండాలి. వైదా ఖాతబహుముల్ జాహిలూన ఖాలూ సలామా. మూర్ఖులు మరియు వితండవాదులు గనక ఎదురుపడినట్లయితే సలాం చెప్పి మనం వెళ్ళిపోవాలి. ఇది విశ్వాసుల లక్షణము అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియచేశాడు. కాబట్టి ప్రశ్న ఎవరు వేస్తున్నారు? తెలుసుకునేవారా? అవగాహన కోసమా? అయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దృష్టిలో షిరిక్ అతి పెద్ద నేరము. దీని తీర్పు పరలోకంలో ఇవ్వటం జరుగుతుంది. ప్రపంచ దృష్టిలో ప్రపంచపరంగా అతి పెద్ద పాపం ఏమిటి అంటే రక్తము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అంటే ఒకరి యొక్క ప్రాణము ఎంతో విలువైనటువంటిది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియచేశాడు. ఖతల నఫ్సన్ బిగైరి నఫ్సిన్ ఔ ఫసాదిన్ ఫిల్ అర్ది ఫకఅన్నమా ఖతలన్ నాస జమీఆ. ఎవరైతే అన్యాయంగా అకారణంగా ఒక ప్రాణాన్ని హతమారుస్తారో వారు భూమి మీద ఉన్న సమస్త మానవులను హతమార్చినంత పాపాత్ములు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒక నిబంధన పెట్టాడు. అంటే ఒకరి ప్రాణము, ఒకరి మానము, ఒకరి గౌరవము ఇవన్నీ కూడా ఎంతో విలువైనటువంటివి. వీటి జోలికి ఏ ఒక్క ముస్లిం కూడా పోవటానికి అర్హత లేదు. కుల్లుల్ ముస్లిమి అలల్ ముస్లిమి హరామున్ దముహు వమాలుహు వఐరుజుహు. ఒక ముస్లింకి ఇంకొకళ్ళ మీద ఉన్నటువంటి ప్రాణము, మానము, గౌరవము హరాం అని తెలియచేశారు. అంటే వాటిని కించపరచకూడదు, లేదా వాటిని భంగపరచకూడదు, వాటిలో లోపాలు తీసుకురాకూడదు. వీటిని ఇలాగే గౌరవించాల్సి ఉంటుంది. ఎవరన్నా షిర్క్కి పాల్పడుతుంటే బలవంతంగా ఆపే హక్కు, అర్హత లేవు. లా ఇక్రాహ ఫిద్దీన్ ఖద్ తబయ్యన రుష్దు మినల్ గై. ధర్మం విషయంలో, అల్లా యొక్క ధర్మం విషయంలో బలవంతం అంటూ ఏమీ లేదు, సత్యాసత్యాలు ప్రస్ఫుటమైపోయాయి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. కాబట్టి ధర్మం విషయంలో బలవంతం లేదు. ఎవరి ధర్మం వారిది, ఎవరి ఆచారాలు వారివి, ఎవరి పద్ధతులు వారివి. బలవంతంగా అయినా కూడా ఆ హత్యను ఆపండి, ఆ బలాత్కారాన్ని ఆపండి. మీ ముందు తప్పు జరుగుతుంది కాబట్టి మీ చేతులతో ఆపండి, లేదా నోటితో అయినా ఆపండి, లేదా విశ్వాసంలో అతి తక్కువ భాగంగా భావించి అది తప్పు అని భావించి అక్కడి నుంచి దూరంగా వచ్చేసేయండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అయితే దీనిని అర్థం చేసుకోవటం కోసము ఒక వ్యక్తి తన ఉద్యోగం తాను చేయటం కోసం టీ ఖర్చులు అడుగుతున్నాడు అంటే ఇప్పుడు అతన్ని బలవంతంగా ఆపుతామా? చట్టపరంగా అధికారుల దగ్గరికి వెళ్తామా? అవకతవకలు పాల్పడుతున్నాడని తెలిసినప్పుడు, సమాచారం ఉన్నప్పుడు ఇప్పుడు మేము బలవంతంగా అతన్ని వెళ్ళి ఆపుతామా? అతని కంటే పెద్ద అధికారుల దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేస్తామా? ఒక మనిషి మా ఇంటి ముందు గోడ కట్టాడు, ఇస్లాం ద్వేషి అయినా ఇస్లాం విమర్శకుడైనా తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతో అడిగే మనిషి అయినా కూడా ఈ రెండిట్లో ఈ దేనిని ముందుగా ఆపుతాడు? తన ఇంటి ముందు గోడ కడుతున్న వ్యక్తిని బలవంతంగా ఆపేస్తాడు. అలా ఆపకపోతే రేపటి రోజు అది పంచాయతీ అవుతుంది, కోర్టుకు వెళ్తుంది, కోర్టుల చుట్టూ అతను చేసిన పనికి మేము తిరగాల్సి వస్తుంది అన్న భయము. అంటే మన చేతిలో ఉన్నటువంటిది, మన చేతిలో మనకు అవకాశం ఉన్నటువంటిది మనం బలవంతంగా అయినా కూడా ఆపుతాము. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగి అవకతవకలకు పాల్పడుతున్నాడు కాబట్టి మన ఇంటి ముందు గోడ కట్టడం కంటే అది చాలా పెద్ద పాపము. అయినా కూడా దాన్ని బలవంతంగా ఆపలేము. అతని కంటే పెద్ద అధికారుల వద్దకెళ్ళి లేదా ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మనవి చేస్తాము. ఇతన్ని శిక్షించే విధంగా ప్రభుత్వం దగ్గర అర్జీ పెడతాము. ఇతన్ని శిక్షించాలని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెడతాము, లేదా పై అధికారులకి కంప్లైంట్ చేస్తాము. ఇది ప్రపంచ సూత్రము. ఇది అర్థమైనప్పుడు తౌహీద్ షిర్క్ విషయం ఎందుకు అర్థం కాదు? అల్లాహ్ దృష్టిలో షిర్క్ అతి పెద్ద నేరము అని అల్లాహ్ ఖరారు చేశాడు. అది పరలోకానికి వెళ్ళిన తర్వాత అక్కడ తేలుతుంది. ఇక్కడ ఏం తేలింది? మీ ముందు తప్పు జరుగుతుంది కాబట్టి మీ చేతులతో ఆపండి, కుదరటం లేదా మీ నోటితో అయినా ఆపండి. అది కూడా మీరు చేయలేకపోతున్నారా? కనీసం పాపం అని భావించి అక్కడి నుంచి దూరంగా వచ్చేసేయండి. ఇది ఇస్లాం ధర్మం.